ప్రవక్తే అనిరి. మరికొందరు ఈయన క్రీస్తే అనిరి. మరికొందరు ఏమి క్రీస్తు గలిలయలో నుండి వచ్చునా? క్రీస్తు దావీదు సంతానములో పుట్టి దావీదు ఉండిన బెత్లెహేమును గ్రామములో నుండి వచ్చునని లేఖనము చెప్పుట లేదా అనిరి. కాబట్టి ఆయనను గూర్చి జనసమూహంలో భేదము పుట్టెను. వారిలో కొందరు ఆయనను పట్టుకొనదలచిరి గాని ఎవడనూ ఆయనను పట్టుకొనలేదు. ఆ బండ్రౌతులు ప్రధాన యాజకుల యొద్దకు పరిసయ్యుల యొద్దకు వచ్చినప్పుడు వారు ఎందుకు మీరాయనను తీసుకొని రాలేదని అడుగగా, ఆ బండ్రౌతులు
దేవుని స్తోత్రం. ఇంకొక 5వ అధ్యాయము 26వ వచనం కూడా, 25వ వచనం కూడా చదువుకున్నాం.
మృతులు దేవుని కుమారుని శబ్దము విని
యోహాను సువార్త 5:35 వచనం.
అతడు మండుచు ప్రకాశ
అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను.
దీపమై ఉండెను.
మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి.
మీరు అతని వెలుగులో కొంతకాలం ఆనందించుటకు ఇష్టపడితిరి.
అయితే యోహాను సాక్ష్యము కంటే నాకెక్కువైన సాక్ష్యము కలదు.
యోహాను సాక్ష్యము కంటే సాక్ష్యము కలదు. అదేమనగా నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి.
అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను ఆయన చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. ఆమేన్. Praise the Lord. వాక్యమును బట్టి మనం చూస్తే మొదట యోహాను బాప్తీసం ఇచ్చుచున్నప్పుడు ఆయనని చూసినటువంటి భక్తులు ఏమండి, ఆయన వెలుగును కనుగొన్నారంట. ఏంటి ఆయన వెలుగంటే, ఆయన పలుకుచున్న ప్రతి లేఖనము అది వెలుగుగా ప్రకాశిస్తూ ఉన్నది. ఎందుకంటే యోహాను ఆ దినములలో ఏమంటున్నాడంటే దేవుడు, అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. అయితే యోహాను కంటే గొప్ప సాక్ష్యము నాకుంది. హల్లెలూయా. ఇవన్నీ ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, వెలుగు అనే మాటకు వస్తే ఏమండి, యోహాను చిన్న వెలుగు అంటే అది కొద్ది కాలము నివసించే వెలుగు. అయితే యేసు క్రీస్తుకున్న వెలుగు చూద్దాం ప్రియమైన బిడ్డలారా. యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి నుంచి చదువు. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను. ఆయన దేవుని సమస్తము ఆయన
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు.
కలిగి ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు వెలుగై ఉండెను.
ఆ జీవము మనుషులకు ఆ వెలుగు చీకటిలో ప్రకాశం కానీ చీకటి దాన్ని గ్రహింప.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను.
దేవునికి మహిమ కలుగునుగాక. ఏమండి, ఆ వెలుగు ఎక్కడికి వచ్చిందంటే ఆ వాక్యం అనే వెలుగు ఏమండి లోకములోకి వచ్చింది. లోకము ఆ వెలుగును చూడలేదు. Praise the lord, హల్లెలూయా. ఎందుకంటే యోహాను వెలుగును చూశారు కానీ యేసుక్రీస్తు అనే వెలుగును చూడలేకపోయారు. ఎందుకంటే దావీదు భక్తుడు ముందే చెప్పాడు, 119వ కీర్తన 105వ వచనంలో ఏమన్నా అంటే, నీ వాక్యము నా పాదములకు దీపమును, అది నా త్రోవకు వెలుగునై ఉన్నది. Praise the lord. ఎందుకంటే దావీదుకి మధ్యకాలములో ఏం జరిగిందంటే గ్రుడ్డితనము కలిగింది. దావీదు అంధకారములోకి వెళ్ళాడు. ఆ దావీదు చీకటి కోపములోకి వెళ్ళిపోయాడు. పాపం అనేది చీకటి, అంధకారము, అది భయంకరమైన కటిక చీకటి అన్నమాట. ఆ భయంకరమైనటువంటి స్థానములోకి వెళ్ళినప్పుడు ఆయనకి వెలుగు లేకపోయెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఎప్పుడైతే పశ్చాత్తాపడి నన్ను క్షమించు, నేను అంధకారమందలి చీకటిలో ఉన్నాను, జిగటగల దొంగ ఊబిలో నేను దిగిపోయి ఉన్నాను, పాపము నన్ను ఆవరించి నన్ను చుట్టుకొని నన్ను కమ్ముకొని నన్ను పాడు చేసి ఉన్నది, కాబట్టి నాయనా నాకు సహాయం చేయమని ఎప్పుడైతే దేవునిని అడుగుతున్నాడో అప్పుడు ఆయన అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును, అది నా త్రోవకు వెలుగాయెను. Praise the lord. వాక్యం అనేది మరణ బంధకములో ఉన్న వారికి, చీకటిలో ఉన్న వారికి, పాపములో ఉన్న వారికి, అంధకారములో ఉన్న వారికి, జిగటగల దొంగ ఊబిలో దిగిపోతున్న వారికి ఆ లైట్ వేయబడింది అని దావీదు చెప్పుచున్నాడు. హల్లెలూయా. ఎవరు చెప్తున్నారు ఈ మాట? దావీదు కీర్తనలో చెబుతున్నాడు. ఆయన వాక్యము నా పాదములకు దీపమునై ఉన్నది అని చెప్పాడు. అయితే ఆ వాక్యమే ఇక్కడికి వచ్చిందనమాట. ఎక్కడికి? ఏమండి, యోహాను సువార్త మొదటి అధ్యాయములో చెప్పబడుతుంది. ఏంటి వాక్యం అంటే, చీకటిలో ప్రకాశిస్తుంది, చీకటిలో సంచరిస్తుంది, చీకటిలో ఉన్న వారిని వెలిగిస్తుంది అన్నాడు. ఆమేన్. ఎక్కడ ఏమన్నాడు? ప్రతి మనుషుడిని ఏమంటే చూడండి, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను, ఆ వెలుగులో చీకటి, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను. ప్రియులారా, యోహాను ప్రకాశించినప్పుడు కొంతమంది ఆ వెలుగునద్దకు వచ్చారు. రెండవది, యేసుక్రీస్తు ప్రకాశిస్తున్నప్పుడు అనేకులు ఆ వెలుగు దగ్గరకు వచ్చారు. కానీ ఈ వెలుగు రాకముందే దావీదుకి వాక్యం అనే వెలుగు ఉందంట. ఆమేన్. ఏముంది?
దావీదుకి ఏముందంటే వాక్యమై ఉన్న వెలుగు దావీదుకి త్రోవలు సరళము చేస్తుందంట. దావీదుని నడవవలసిన మార్గమును నడిపిస్తుందంట. దావీదు ఇప్పుడు చీకటిలో నుండి, జిగటగల దొంగ భూమిలో నుండి, కటిక చీకటిలో నుండి ఏం చేశాడంటే వెలుగులో గుండా నడుస్తున్నాడు. ఇప్పుడు నాకు దారి కనపడుతుంది ఇటు. ప్రియమైన బిడ్డలారా, ఈ వెలుగు లేనప్పుడు ఈ దారి నాకు కనిపించదు. అంటే యేసుక్రీస్తు వారు ఏం చేశారంటే ఆ దావీదుకి జీవ మార్గమును అనే వెలుగును ప్రకాశింపజేశాడంట. Praise Lord. ఏ వెలుగు ప్రకాశింపజేశాడు? జీవ మార్గము అనే వెలుగుని ప్రకాశింపజేశారు. వాళ్ళిద్దరు నిద్రపోతున్నారు, లేపండి, గమనించండి. ప్రియమైన బిడ్డలారా, చీకటిని విడవాలి, వాక్యమును కలిగి ఉండాలి. ఆ వాక్యమే నిన్ను వెలుగు నుండి నడిపిస్తుంది. చీకటిలో నడిచేవాడికి సరిగ్గా దారి కనిపించదు. వాళ్ళు గుడ్డి వాళ్ళు అని చెప్పారు. గుడ్డివాడికి ఏం కనిపిస్తుందండి? వెలుగున్నా చీకటే, వెలుగు లేకపోయినా చీకటే. కాబట్టి మనము వాక్యము లేని గుడ్డివారము. ఎవరమంట మనము? వాక్యము లేని గుడ్డివారము. బైబిల్ అంటాడు ఆయన ఎఫెసీయులకు రాసిన పత్రికలో చూద్దాం, చూడండి. ఎఫెసీ పత్రిక లేఖన భాగము స్పష్టంగా మనం చదువుదాం ప్రియులారా. మొదటి అధ్యాయము 17వ వాక్యము. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమాస్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వల్లనైనా నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తాను తెలుసుకొనుట యందు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించున్నట్లు నేను ప్రార్థనల యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
Praise Lord. ఇంత మట్టుకు ఒక్క పాయింట్ని ఆయన చెప్పటానికి ఎన్ని మాటలు వాడాడు చూడండి. ప్రియమైన బిడ్డలారా, ఏదంట? మరియు మీ మనోనేత్రములు ఏం చేయబడాలంట? వెలిగింపబడినవి అన్నందుకు మీలోకి ఏమి రావాలంట? పరిశుద్ధత. ఏమండి? పరిశుద్ధత, మహిమైశ్వర్యము, క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వాసము, దాని నుండి మనకి శక్తియు, దాని నుండి మహాత్మ్యమును, దాని నుండి జ్ఞానమును మనకి తెలియాలని ఆయన ఆ వెలుగును మనకిచ్చాడంట. మనకి గురుడితనము లేదు. ఇప్పుడు మన మనోనేత్రము వెలిగించబడినది, అది నడవవలసిన త్రోవను మనకి చూపించుచున్నదని ఎఫెసీ సంఘానికి భక్తుడైనటువంటి ఏమండి పౌలు తెలియజేస్తున్నాడు. Praise Lord. ఏమండి, చీకటి నుండి వెలుగులోకి నడిపించాలని, ఏమంటే చీకటి నుండి ఆయన త్రోవల్లోనికి తీసుకురావాలని, మార్గములో నుండి ఆయన జీవ వాక్యమును బట్టి పరలోకమును మనకివ్వాలని ఆయన ఆ విధముగా వాక్యమును మనకు అనుగ్రహించెను. Praise the Lord. కాబట్టి వాక్యము చేత మనము నడిపించబడాలి, వాక్యము చేత మనం బ్రతికించబడాలి, వాక్యము చేత మనము విశ్వసించబడాలి, వాక్యము చేత మన భక్తి జీవితం స్థిరపడాలి, వాక్యము చేతనే సమస్తమును మనకి వెలుగుగా ప్రకటించబడాలి. అప్పుడే మన వెలుగు రీఛార్జ్ అవుతుంది. Praise the Lord. ఒక సెల్ ఫోన్ ఆగిపోతుందంటే రీఛార్జ్ చేయించుకో వెళ్ళి, ఏమండి? లేదంటే ఒక సెల్ ఫోను షట్ డౌన్ అవుతుందంటే, అంటే లైటింగ్ తగ్గిపోతుంది అంటే మీరు వెళ్ళి వెంటనే ప్లగ్లో ఏం చేయాలంట? సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవాలి. Praise the Lord. అలాగుననే నీ జీవితంలో ఆత్మీయత తగ్గిపోతుంది అంటే, నీ జీవితంలో వాక్యము కరువు అవుతుందంటే, నీ జీవితంలో ప్రార్థన జీవితం తగ్గిపోతుంది అంటే, నీ జీవితంలో ఆత్మీయ సహవాసము దూరం అవుతుందంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? యేసుక్రీస్తు అనే వెలుగు దగ్గరికి వెళితే ఆయన నీకు కొంత వెలుగిస్తాడు. Praise the Lord. చూడండి, దావీదు ఏం చేస్తున్నాడంటే, నీ వాక్యమును నేను రాత్రి జాములు యందు కూడా ధ్యానించుచున్నాను, అది నన్ను వెలిగించుచున్నది. Praise the Lord. నా కన్నులకు వెలుగును అనుగ్రహింపజేస్తుంది, నా కన్నులకు అది తేజస్సును కలగజేస్తుంది, నా కన్నులకు అది ఏమండి ప్రియమైన బిడ్డలారా, జీవవాక్యము నన్ను ఇంకా సమృద్ధి అయినటువంటి పెద్ద వెలుగులోకి నన్ను తీసుకువెళుతుంది. అందుకే ప్రియులారా, దావీదు జీవితంలో ఆత్మీయత, ప్రార్థన, విశ్వాసము, దేవునితో సహవాసము దూరం అయిపోవటం వల్ల పాపం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. కనుకనే దావీదు తిరిగి అవన్నీ కరువైనవి అని తెలుసుకుని ఎక్కడికి వచ్చాడు తెలుసా? వాక్యము దగ్గరికి వచ్చాను. Praise the Lord. ఎప్పుడైతే వాక్యము దగ్గరికి వచ్చాడో ఆయన అంటున్నాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును, అది నా త్రోవలకు వెలుగై ఉన్నది. ఒకవేళ మారు మనసు లేక, మారు మనసు నశించి, ఒకవేళ నీ జీవితంలో ఆత్మీయత నశించి అది నిన్ను పాడు చేస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ఆగి యేసుక్రీస్తు అనేటువంటి దేవుని వాక్యం దగ్గరికి నువ్వు రా. ఖచ్చితంగా నువ్వు ఏమవుతావంట? ఛార్జింగ్ అవుతావు. వెలుగు ఇంకా నీలో ప్రకాశించింది, ఆ గుడ్డితనం పోతుంది. అది పోయిన వెంటనే నీ వెలుగులో నీవు ఎలా చూస్తావంటే నీ జీవితాన్ని కళ్ళారా చూస్తావు. హల్లెలూయా. అందుకేమన్నాడు? ఉపమానం చెప్పాడు యేసుక్రీస్తు వారు. ఏమని? ఇదిగో 10 వెండి నాణ్యములు ఒక నాణ్యము పోయినప్పుడు ఆ స్త్రీ దీపము వెలిగించి, ప్రైజ్ లార్డ్, ఏం వెలిగించిందంట? దీపం వెలిగించి ఇల్లంతా వెతికిందంట. అది దొరికినప్పుడు సంతోషపడిందంట. అలాగనే నీ దీపం వెలిగించబడిన తర్వాత నీవు నీ ఇంటిలో తవుళ్ళాడుకుంటే నువ్వు పోగొట్టుకుందేదో నువ్వు తెలుసుకోవాలంటే ఆ దీపము నీలో వెలిగించబడాలి. ఆ దీపము అంటే వాక్యం అనే వెలుగు నీలోకి రావాలి. ఆ వాక్యం అనే వెలుగు నీ జీవితంలో, నీ ఇంటిలోనికి, అంటే ఈ శరీరంలోనికి వస్తే నీ లోపల జరిగిన ప్రతి తప్పును అది నీకు ఎత్తి చూపిస్తుంది. Praise lord, హల్లెలూయా. అప్పుడు నువ్వేం చేస్తావంటే వెలుగులో నా పాపము ఇదా అని చూసి పశ్చాత్తాపడి దావీదు వలె కన్నీరు కారుస్తావు. ఎందుకంటే యేసుక్రీస్తు వెలిగిస్తుంది, ఎందుకంటే పాపులను రక్షించటానికి. Praise lord. ఆ వెలుగు వారి మీదకి ఎందుకు వస్తుందంటే వాళ్ళు పశ్చాత్తాపడి విడుదల పొందటానికి. ఆ వెలుగు వాళ్ళ జీవితాల్లోకి ఎందుకు ఉదయిస్తుందంటే వాళ్ళు నీతిని కనుగొనడానికి, పరిశుద్ధతను కనుగొనడానికి, దేవుని నిత్య జీవాన్ని కనుగొనడానికి, దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి ఆలోచనలు తెచ్చుకుని వాళ్ళ బ్రతుకులు కట్టబడి ఏమంటే సిద్ధపరచుకోవటానికి ఆ వెలుగు వారిలోకి వచ్చింది. Praise lord. అందుకే బుద్ధిగల కన్నికలు తమ దివిటీలు ఆరిపోకుండా ఏమంటే చూసుకున్నారు. కానీ బుద్ధి లేని వారు ఆరిపోయిన దివిటీలను తవుళ్ళాడుకుంటున్నారంట. మా దివిటీలు ఎందుకు ఆరిపోయినాయి అని అడిగినప్పుడు, ఏమో మాకు తెలియదు, మీరెందుకు ఆ దివిటీలు ఆరిపోయినాయో మాకెలా తెలుస్తుంది, మీరు వెళ్ళి అమ్మవారి దగ్గర కొనుక్కోండి అని చెప్పాడు. ఏం కొనుక్కోమన్నారు? నూనె కొనుక్కోండి. నూనె అంటే బైబిల్లో అభిషేకము. Praise lord. నూనె అంటే అర్థము ప్రియముల అభిషేకము, ఆత్మ. ఆత్మ చేత మీరు వెలిగించబడాలి. అప్పుడే మీ మనోనేత్రములు మండుతాయి. అప్పుడు మీరెందుకు కునికి నిద్రించారో, మీరెందుకు ఆదమరిసి ఉన్నారో, మీరెందుకు నిర్లక్ష్యంగా ఉన్నారో, మీరెందుకు పడిపోవచ్చున్నారో అదంతా ఆ వెలుగు మీలో మరలా రిలైజ్ అయినప్పుడు, రివైవల్ అయినప్పుడు, లైఫ్ చేంజింగ్ అయినప్పుడు మీకు అది తెలియబడుతుంది. అప్పుడు మీరు పశ్చాత్తాపడతారు. Praise lord. ఆ వెలుగు నీలో నాలో ఉదయించాలని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నాడు. ఈ వెలుగు ఎప్పటికీ మన కొరకు నిలిచి ఉంది. ఈ వెలుగు మన నుంచి తీసివేస్తే వాక్యము మన దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. వాక్యం మనలో నుండి వెళ్ళిపోతే ఇక మన దేహమంతా ఏమైందంట? చీకటిమయమైపోతుంది. అది నిత్య నరకానికి నన్ను తీసుకుపోద్ది. దారి తెలియని చీకటిలో దారి తెలియదు కాబట్టి, ఏ దారిలో వెళ్తామో మనకు తెలియదు కాబట్టి అది తీసుకెళ్లి మనల్ని నరకానికే చేరువ చేస్తుంది. అందుకే లైట్ ఉండాలి. లైట్ అంటే వాక్యమై ఉన్నది. Praise lord. ఏమై ఉన్నదంట? మీరు యోహాను మొదటి పత్రిక చూడండి, మొదటి అధ్యాయము 6, 7, 8 వచనాలు చదవండి, ముగించుకుందాము చక్కగా. Praise lord. తీసారమ్మా?
5వ వచనం చూద్దాం. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు సువర్తమానము ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు.
దేవుడు వెలుగై ఆయన
ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడచిన ఎడల మనము అన్యోన్య సహవాసము గలవారమై యుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము లేని వారమని చెప్పుకుని ఎడల మనలను మనమే మోసపుచ్చుకొనుదుము, మరియు మనలో సత్యముండదు. మన పాపములను మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల ఆయనను అబద్ధకునిగా చేయువారు మగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. వాక్యము లేనివాడు నా వాడు కాడు. వాక్యము లేకపోతే వెలుగు లేదు. వాక్యము లేకపోతే నీ జీవితానికి మార్గము సరైనది నీకు కనపడదు. అందుకే ఆయన వెలుగులో మనము జీవించాలంట, ఆయన వెలుగులో మనం నడవాలంట. ఆయన వెలుగు మనల్ని పాపము నుండి విడిపిస్తుంది. అందుకే ప్రతి మనుషుణ్ణి వెలిగించటానికి ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. Praise Lord. అందుకే ఈ రోజున మీరు ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఆత్మచేత నడిపించబడిన వారైతే ఈ వెలుగు దావీదుకి ఇవ్వబడినట్లు మీకు కూడా ఇవ్వబడుతుంది. ఈ వెలుగు యోహాను కాలములో ఎవడు అనేకులు బాప్తీసం పొందుటకు ఎవరిని ఇష్టపడినట్లు వాళ్ళు వెలుగునద్దకు నడిపించినట్లు మీకును ప్రకటించబడుతుంది. అలాగనే యేసుక్రీస్తు అనే వెలుగు ప్రతి పాపిని పరిశుద్ధుడినిగా చేయుటకు వారి మీద ప్రకాశించినట్లు ఆ వెలుగు మీకు కూడా ఉంటుంది. వాక్యపు వెలుగులో మీరు జీవించాలి. Praise Lord. వాక్యపు వెలుగు. బుద్ధిగల కన్యకలు తమ దివిటీలు ఆరిపోనందున వారు ఆ ప్రభు స్వరము విని ఆ లోపల గదిలోనికి ప్రవేశించారు. Praise Lord. అలాగనే బుద్ధి లేని కన్యకల వలె దివిటీలు ఆర్పేసుకుని కునికి నిద్రించి ఇష్టానుసారంగా బ్రతికి తర్వాత లెగిసి మేము కూడా వస్తాం మందిరానికంటే నిన్నెవడో చేర్చుకోడు. తర్వాత చేర్చుకుంటాడా? చేర్చుకోడు. అందుకనే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవడం అంటే అర్థం అది. ఏ దీపం ఉండగానే? వాక్యం అనే దీపం ఉండగానే నిన్ను నీవు సిద్ధపరచుకోమని అర్థం, నిన్ను నీవు దేవునికి అప్పగించుకోమని అర్థం, నిన్ను నీవు కాపాడుకోమని అర్థం. అంతే. దానిని వదిలేసి దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకోమని, సంపాదించుకో, అది చేసుకో, ఇది చేసుకో అని చెబితే మీకు అది దూరం అయిపోతుంది. కాబట్టి వాక్యం ఏం చెప్తుందో నేను గ్రహించాలంటే వాక్యమును బట్టి నా జీవితము ప్రభు సన్నిధిలో ఎలా ఉండాలంటే సంతోషిస్తూ దివారాత్రము ఆయన వాక్యములో జీవించే ప్రాణముగా ఉండాలంట. అందుకే నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకుని మౌనముగా ఉన్నది. ఆయన వాక్యము నా త్రోవలకు వెలుగై ఉన్నది. నా జీవితానికి అది మార్గమును చూపిస్తుంది. అది పరలోకపు దారిని కనుగొనేటట్లు చేస్తుంది. అందుకే ఈ వెలుగులో జీవించిన వాడికే పరలోకం దొరుకుతుంది. ఏ వెలుగంట? యేసుక్రీస్తు అనే వెలుగులో జీవించిన వాడికే పరలోక స్వాస్థ్యము దొరుకుతుంది. అందుకే ఆయన అన్నాడు, నా వెలుగులో నడుస్తూ నన్ను వెంబడించండి, నేనే మార్గము, సత్యము, జీవమునై ఉన్నాను అని యేసుక్రీస్తు వారు స్పష్టముగా తన మాటల్లో తెలియజేశాడు. కనుక నేను చెబుతున్నా ప్రియులారా, వెలుగు నీకుందా? వాక్యము నీకుందా? అయితే నీవు పాపము నుండి వేరై ఉన్నావు. వెలుగు నీలో ఉందా? అది ఉంటే గనక ఖచ్చితంగా నీ జీవితం క్రీస్తులో ఉంది. వెలుగు నీలో ఉందా అంటే ఉంటే ఖచ్చితంగా నువ్వు సంఘములో ముద్రించబడతావు. వెలుగు నీలో ఉందా అంటే దావీదు వలె నీ పాదములకు అది ప్రతి త్రోవలో నీకు సహాయము చేస్తుంది. కాబట్టి వాక్యము నీలో ఉన్నప్పుడే అది నిన్ను సజీవునిగా ఉంచుతుంది. Praise the Lord. ఆ వాక్యము నువ్వు నేను అందరూ కలిగి ఉండటమే దేవుని యొక్క చిత్తము. Praise the Lord. ఈ రోజుతో ఈ ప్రసంగము, ఈ పండుగలు ముగించబడింది. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నీ నామమును బట్టి ప్రార్థిస్తున్నానయ్యా. ఇదిగో తండ్రి, నీ కృపను బట్టి నాయన నీ సన్నిధిలో నీ బిడ్డలందరికీ కావలసిన ఆత్మీయ జీవితము విశ్వాసమందు వాక్యములో బ్రతికించబడి వెలిగించబడినట్లు సహాయము దయచే. ప్రతి ఇంటి వారికి కృప చూపము. ఆశ్చర్యకరమైన నీ వెలుగును ప్రకాశింపచేయండి. ఆత్మచేత నడిపించండి. దావీదుకు నీవిచ్చిన వాక్యము ఆయన పాదములకు దీపము. యోహాను వెలుగులో కొంతమంది రక్షించబడి ఉన్నారు. అయితే ప్రభువా, యేసుక్రీస్తు అను నిన్ను కనుగొన్నవారు నీ వెలుగులో సంతోషిస్తూ ఉన్నారు. ఆ వెలుగు వారిని వేరు చేసుకుని పాపము నుండి, శాపము నుండి, రోగము నుండి విడుదల చేసి లోకము నుండి తప్పించి పరలోకం ఇవ్వటానికి ఆ వెలుగు వారి మీద ప్రకాశిస్తుంది. ఆ వెలుగు జీవమై ఉన్నది, ఆ జీవమే వాక్యమై ఉన్నది, ఆ వాక్యమే దేవుడై ఉన్నాడన్న మాట రుజువు చేస్తుంది. ప్రభువా, ఈ మాట అబద్ధము కాదు. మేము మీతో అన్యోన్య సహవాసము గలవారమైతే ఆ వెలుగు మాతో కూడా ఉంటుంది. నువ్వు వెలుగై ఉన్నావు, నీతో ఉండుట మాకు ఆశీర్వాదం, నీతో మేము జీవించుట మాకు సంతోషం. కాబట్టి నాయన, ఇదిగో ఈ దినాన నీ బిడ్డలు నా తండ్రి క్రమము తప్పక ఎందరైతే ఈ వాక్యము దగ్గరికి నడిపించబడ్డారో వాళ్ళ జీవితాలు ఖచ్చితముగా నా తండ్రి ముద్రించబడుతున్నాయని నేను నమ్ముతున్నాను. వాక్యము చేత వారు నాయన బలము పొందుతున్నారు, వాక్యము చేత నాయన వాళ్ళు ఆశీర్వాదమునకు యోగ్యులవుతున్నారని నమ్ముతున్నారు. కనుక నాయన ప్రతి ఇంటి వారిని, ప్రతి కుటుంబీకులను, ప్రతి ఒక్క బిడ్డను భేదము లేకుండా సమస్తమును నువ్వు సంరక్షించి ఆత్మీయ మేలులతో నింపమని ప్రార్థన చేస్తున్నా. ఈ పల్లెను ఆశీర్వదించు, గ్రామమును దీవించు నాయన. పండగ అందరికీ, యేసుక్రీస్తు అందరికీ, రక్షణ అందరికీ, బాప్తీసం అందరికీ, విశ్వాసము అందరికీ, ప్రార్థన అందరికీ, ఓ నీతో సహవాసము అందరికీ. మీ యొద్దకొచ్చు వారిని మీరెంత మాత్రమును త్రోసివేయరు గాని మీరు వారిని చేర్చుకుని వారికి రక్షణ అనుభవాన్ని ఇస్తున్నారు. కాబట్టి నాయన తండ్రి సేవకులను, వారి కుటుంబాలను, సంఘములను ప్రభువా దీవించండి. ప్రభువా, నీ సన్నిధిలో ప్రతి ఒక్క గ్రామమును దర్శించండి, ప్రతి ఒక్క మండలాన్ని దర్శించండి, ప్రతి ఒక్క జిల్లాని దర్శించండి, ప్రతి ఒక్క రాష్ట్రాన్ని దర్శించండి, ప్రతి ఒక్క దేశాన్ని దర్శించండి, దేశపు రాజులను దీవించండి. వారి పరిపాలన ఓ ప్రభువా న్యాయమైనదిగా, యథార్థమైనదిగా జరిగించండి. వాళ్ళ సింహాసనములు ఓ ప్రభా నాయన వేయబడిన రీతిగా ఆ సింహాసనాల మీద ఆసీనులైనటువంటి ఓ తండ్రి పరిపాలకులకు నీవు పరిపాలకుడవై ఉన్నావు, పరలోకమందు నీవు నిలిచి ఉన్నావు, అందరి మీద ఆసీనుడవై ఉన్నావు. అందరను అంతటను నిన్ను స్తుతించు విధముగా చేయమని మనవి చేస్తున్నాను ప్రభువా. ఆత్మతో నడిపించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ప్రతి కుటుంబంలో ప్రభువా జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమమును పుట్టించి వాక్యపు వెలుగులో వారిని దివిటీలుగా మండించి వారి దీపస్తంభాలను నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నా. మా ప్రార్థనలు అంగీకరించండి ప్రభువా. ఈ పండుగలో ఎవరికైనా లేమి ఉంటే, బలహీనత ఉంటే, అస్వస్థతకు గురై ఉంటే అట్టి వారిని స్వస్థపరచు, ఆరోగ్యపరచయ్యా, ఆత్మీయులుగా తీర్చిదిద్దండి ప్రభువా, యోగ్యులుగా చెయ్యండి ప్రభువా. తండ్రి సహాయము దయచేయి. ఆయన ఎవరికి ఏది కొదువై ఉండకుండా సమృద్ధితో ఉండడానికి కృప దయచేయి ప్రభువా. సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నప్పుడు వాళ్ళు ఆ సంతోషములో ప్రభువా నిన్ను మాత్రమే ఆరాధించుటకు సహాయము దయచేయమని, నీ నామమునకు మహిమ తెచ్చువారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాను.
ఇదిగో నాయన, తల వంచిన బిడ్డలను, వారి కుటుంబాలను ప్రత్యేకంగా దీవించండి, ఆశీర్వదించండి. నీ సన్నిధిలో ప్రభువా, ఇంకనూ ప్రభువా మా కుటుంబాలను దీవించండి. నా స్వజనులను, నా రక్త సంబంధులను, నా తండ్రి ఇంటి వారిని, తల్లి ఇంటి వారిని, అలాగే నాకు ఇచ్చిన స్వాస్థ్యములను మీరు దీవెనకరంగా మార్చండి. ఈ పరిచర్య తుదముట్టించుటలో నీ ఆత్మను బట్టి నన్ను నడిపించుకొని మీ చేతిలో సాధనంగా వాడుకొనమని ప్రార్థిస్తున్నాను. దయగలిగిన ప్రభువా, ఇంకా మా మినిస్ట్రీలో సేవ చేస్తున్న ప్రతి నాయకుడను, వారి కింద పనిచేస్తున్న సైనికులను దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, నాకు పరిచయమై నాతో కొనసాగుతున్న సేవకులను ప్రభు వారి యొక్క ప్రేమలను ఆశీర్వాదకరంగా మార్చండి. ఓ దేవా, గుడ్డితనము సేవకుల్లో కూడా తీసివేయి, వెలుగును ప్రకాశింపచేయి, లోభిత్వం తొలగించు, లోకం వైపు చూడకుండా నీ వైపు చూసే భాగ్యం కూడా దయచేయి. అయ్యా నీ స్తోత్రాలు. నీ బిడ్డలు చేతులు చాపుచున్నప్పుడు వారిని దీవెనకరంగా ఉంచండి. ఓ ప్రభా, వారిని బిడ్డలు నా కొరకై, సంఘము కొరకై పరిచర్య చేస్తున్నారు గనుక వారిని నూరంతలుగా దీవెనకరంగా మార్చండి. ప్రభా, మనుషుల ఎదుట పొగడబడకుండా దేవుని సన్నిధిలో వారు జీవించుటకు కృప దయచే. మనుషులు పొగిడి పాడు చేస్తారు, పడద్రోస్తారు, వాళ్ళ మీద నాయన తండ్రి నాయన కక్ష సాధింపు చేస్తారు. కాబట్టి వాటిని తీసివేయమని, వాటి నుండి విడుదల దయచేయమని, ఓ దేవా నీ యందు సత్యమును గ్రహించి ఆత్మను బట్టి న్యాయము జరిగించుటకు సహాయము దయచేయమని, నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించు వారిగా సిద్ధపరచమని, ప్రతి చేతి పనిని ప్రతి కుటుంబములో దీవెనకరంగా మార్చండి. ప్రతి బిడ్డ ఏమైతే కలిగి ఉన్నాడో అందులో నైపుణ్యత ఆ తండ్రి వారికి కావాల్సిన సమృద్ధి దయచేయండి. నా తండ్రి వారి పిల్లలలో, వారి భార్యలలో, వారికి ఉన్నటువంటి స్వాస్థ్యములో మీ ఆత్మను ఉంచి మీ కార్యములు సఫలము చేయమని యేసుక్రీస్తు వారి పేరిట ఈ సంఘమును, ఈ గ్రామమును, నాకు అప్పగించిన పరిచర్యను మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. మన రక్షకుడును విమోచకుడును పరిశుద్ధుడును నీతిమంతుడైన యేసు క్రీస్తు సన్నిధి మనకును లోకములో ఉన్న వారికి, నశిస్తున్న వారికి, సకల పరిశుద్ధులకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise lord. మీ అందరికీ వందనములు. ప్రభు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
మధ్యాహ్నం రాయన తెలుగు.